ఉద్యోగ ప్రాప్తిరస్తు అంటే ఉద్యోగానికి సంబంధించి మీరు ఎలాంటి డౌట్స్ అలాగే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా, మీ రియల్ లైఫ్లో స్ట్రెస్ కానివ్వండి, ప్రమోషన్స్ ఇంక్రిమెంట్స్ ఆగిపోతూ ఉంటాయి, గవర్నమెంట్ జాబ్ ట్రై చేస్తూ ఉంటారు, వాళ్ళకి పాపం నిరాశ ఎదురవుతుంటుంది. ఇలాంటి ఉద్యోగ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే స్క్రీన్ మీద నంబర్కి కాల్ చేయండి. గురుగారు ఉపాసకుల గురించి చెప్తున్నారు, ఉపాసన అనేది ఏంటి, ఈ ఈ విషయం గురించి మీరు చెప్తున్నారు కదా, కంటిన్యూ చేయండి గురుగారు.
అయితే అలా ఆ దైవాన్ని ప్రధానముగా, గురువుని ప్రధానంగా నమ్మి ఆ దైవానికి ప్రాధాన్యత ఇస్తూ, అంటే మిగతా దేవతలు లేరు ఇదే దైవం అని నేను చెప్పట్లేదు, మన దైవమే గొప్ప మిగతా దేవతలు గొప్ప కాదు అని కూడా కాదు, అందరి దేవుళ్ళు నా దేవుడే అన్నట్లుగా భావించాలి. ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా నా వాడే గొప్ప అన్నట్లుగా కూడా మనం చెప్పకూడదు. ఇప్పుడు ఉదాహరణకి నన్నే తీసుకుందాము, నేను నరసింహస్వామి చేస్తూ ఉన్నాను, నా నరసింహస్వామి గొప్ప, రాముడు కాదు, కృష్ణుడు కాదు, లేకపోతే ఇంకో దేవుడు ఎవరైనా బాబా గారు కాదు, ఇలా చెప్పకూడదు. రాముడైనా నా స్వామి రూపమే ఆ రాముడు, నా స్వామి రూపమే కృష్ణుడు, నా స్వామి రూపమే దత్తాత్రేయుడు, నా స్వామి రూపమే బాబా గారు. అలా నమ్ముతూ వారిలో ఆ దేవతల్లో కూడా మన దైవాన్ని చూస్తూ భావిస్తూ కనుక చేస్తూ ఉన్నట్లయితే ఏ దేవతని కించపరచకుండా, మళ్ళీ అది మహాపాపం. శివకేశవ, ఇప్పుడు నేను నరసింహస్వామి విష్ణువు, నేను శివుడి గుడికి వెళ్ళకూడదు, ఇది కూడా పాపమే. వెళ్ళకూడదు అన్న మాటని నా నోట్లో నుంచి కూడా రాకూడదు. కాకపోతే మన ప్రజలకి మనందరికీ కూడా అర్థం కావాలి అన్న ఒక్క ఇదితో నేను చెప్పడం జరుగుతూ ఉంది. శివకేశవుల భేదాన్ని చూడకూడదు, శివుడు విష్ణువు ఇద్దరు ఒకటే, ఈయన రూపమే ఆయన, ఆయన రూపమే ఈయన అన్నట్లుగా మనము శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే శివస్య హృదయం విష్ణు విష్ణుస్య హృదయం శివ అంటే శివుడు హృదయంలో విష్ణువు, విష్ణువు హృదయంలో శివుడు ఇద్దరు కూడాను ఉంటూ ఉంటారట. అలాంటప్పుడు మనం భేదాన్ని ఎలా చూస్తాము? అలా కాబట్టి శివకేశవ భేదం చూడకుండా మనము ఏ దేవతనైనా నా దేవుడే ఆ దైవం ఆ రూపంలో నాకు ఇప్పుడు కనపడుతున్నాడు అన్నట్లుగా అందరినీ సమానంగా చూస్తూ మనకిచ్చిన మంత్రం మీద నమ్మకం పెట్టుకొని ఆయన్ని నమ్ముతూ ఉన్నట్లయితే తప్పకుండా మనకు ఆ స్వామివారి లేదా అమ్మవారి అనుగ్రహం కలిగి ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఈ విధంగా మనకిచ్చిన ఉపాసనని పూజించేటువంటి పద్ధతి.
అలాగే చాలా మంది గురువు గారు మంత్రోపదేశం తీసుకుంటూ ఉంటారు గురువుల దగ్గర నుంచి. అలాంటి వారు విధిగా ఏమని పాటించాలి? అసలు వాళ్ళు వేరే ఇతర దేవతల పూజలు చెయ్యొచ్చా అంటే భావించడం చెయ్యొచ్చా, లేదంటే చెయ్యకూడదా? లేదంటే కొంతమంది అయితే పూర్తిగా చేయడం మానేస్తారు, కొంతమంది అయితే చేస్తూ ఉంటారు. ఈ మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళు ఏ విధమైన నియమాలు పాటించాలంటారు అసలు?
మంత్రోపదేశం తీసుకున్నటువంటి వారు ప్రధానంగా అందరి దేవతల్ని కూడాను వారి దేవతల తీర్థప్రసాదాలు, ఆయా దేవతల తీర్థప్రసాదాలు, ఆయా దేవతల ఉత్సవాలలో పాల్గొనటము ఇటువంటివన్నీ కూడాను చేయవచ్చు. ఆయా దేవతలకు ఉపచారాలు చేయటము ఇటువంటివన్నీ కూడాను మనం చేయవచ్చు. కానీ నియమాల దగ్గరకు వచ్చేసరికి మనము ఒక దీక్షగా పెట్టుకొని ఆ మంత్రాన్ని మనం చేస్తూ ఉంటే ఆ దీక్షని విరమించేంత వరకు నియమాలు పాటిస్తూ ఉండాలి.
ఓకే ఓకే గురుగారు.